ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనకి ధైర్యాన్ని అనుగ్రహిస్తున్నాడు, నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుగ్రహిస్తున్నాడు. ఎందుకనగా దేవుని మాటలో జీవమున్నది, దేవుని మాటలో శక్తి ఉన్నది, ప్రభావము ఉన్నది. అది మనలను ధైర్యపరుస్తుంది, ఆదరిస్తూ ఉంది, సమాధానపరుస్తూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మన పడకల యొద్ద నుంచి లేచి మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము ఏడో వచనమును చదువుకుందాం. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మన కొరకే. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిలో ఉన్నావు? నీ హృదయం, నీ అంతరంగం ఏ బాధ చేత, ఏ వేదన చేత, ఏ భయము చేత నిండుకొని ఉన్నది? ఈ మాటలు నీ కొరకే. ఆయన నీ బాధను దృష్టి ఉంచిన దేవుడు, చూస్తూ ఉన్న దేవుడు. అలానే మరి చదువుకున్నాం కదా, నీ ప్రాణ బాధలను, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు అంటూ ఉన్నాడు. అయితే కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. అవును, ఆయన కృప మనకున్నది. నీ హృదయములో ఏ పరిస్థితిని బట్టి భయపడని అవసరం లేదు, ఏ పరిస్థితిని బట్టి బాధపడని అవసరం లేదు. నీ ప్రాణ బాధలు ఎన్ని ఉన్నా, కలవరం కలిగించే పరిస్థితులు ఎన్ని ఉన్నా, తొందర కలిగించే పరిస్థితులు, ఆందోళన కలిగించే పరిస్థితులు, ఎదుటివారు అవును ఎన్నో భయాలకు నిన్ను గురి చేస్తూ ఉన్నారా? లేక నీ ఇంటిలో పరిస్థితులను బట్టి భయపడుతూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను దృష్టించే దేవుడు. ఆయన అంటున్నాడు కదా తన భక్తుడు, నీ కృపను బట్టి నీవు నన్ను దృష్టిస్తూ ఉన్నావు, కానీ నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై నీలో సంతోషిస్తూ ఉన్నాను ప్రభువా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన జ్ఞాపకం చేసుకోకపోతే మనము మరి చూడండి గత రాత్రే గతించిపోయి ఉండేవారం.
మన పడకల యొద్ద నుంచి మనము సజీవులుగా లేవనెత్తబడి ఆయన మాటలు ధ్యానం చేస్తున్నామంటే ఆయన కృపను బట్టి మాత్రమే. ఆయన నీ బాధలు చూచి ఊరకుండే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. నీ ప్రాణ బాధలను ఆయన కనిపెట్టి ఉన్నాడు. ఆనాడు లేయా ద్వేషించబడుట యెహోవా చూచెను అని చదువుతూ ఉంటాం. అలానే హాగరు హాగరు అయితే ఆయనకు చూచుచున్న దేవుడు అయ్యా అని పేరు పెట్టినది. ఆయన కనిపెట్టి చూచే దేవుడు. మనము కూర్చుండుట, లేచుట, నడుచుట, తలంపు పుట్టక ముందే సమస్తమును ఎరిగియున్న దేవుడు. ఎందుకంటే మనలను సృష్టించిన సృష్టికర్త ఆయన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రతి మనుగడ ఆయనకు తెలుసు. నీ బాధ ఆయనకు తెలుసు. నీ ప్రాణ బాధను ఆయన కనిపెట్టి ఉన్నాడు. నేను ఒంటరి దానను, ఒంటరి వాడను, నాకు ఎవరూ లేరు, నన్ను ఆదుకునేవారు లేరు, నా వారు నన్ను విడిచి వెళ్ళిపోయారు, దూరమయ్యారు అని ఒకవేళ నీ అంతరంగంలో కుమిలిపోతున్న పరిస్థితి ఉన్న యెడల ఆయన నీతో ఉన్నాడు. ఆయన నిన్ను దృష్టించే దేవుడు, నీ ప్రాణ బాధలను కనిపెట్టి చూచే దేవుడు. కనుక నీకు భయం అవసరం లేదు, నీకు దిగులు అవసరం లేదు. నీవు కూడా ఆయన కృపను బట్టి సంతోషభరితుడుగా, ఆనందభరితుడుగా, అవును ఆయనలో ఆనందించు. ఆయనే చూసుకుంటాడు. నీ భారమంతా కూడా నా పైన వేయి అంటూ ఉన్నాడు. నీ బాధలు, నీ చింతలు అన్నీ కూడా నాకు విడిచిపెట్టు అని ఆయన కృపను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన కృప ఎంత విలువైనదో తెలుసా? మరి ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు కదా, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. అవును, ఎంతోమంది పరిశుద్ధ గ్రంథములో గొప్ప భక్తులు, వారు ఎన్నో బాధలు, ఎన్నో తొందరగల పరిస్థితులు, ఎంతో ప్రాణ బాధలు ఎన్నో వారికి ఏర్పడినప్పుడు వారిని చూచిన దేవుడు, వారిని కనిపెట్టిన దేవుడు ఆయన కృపను బట్టి వారి జీవితాల్లో ఆనందాన్ని, సంతోషాన్ని, విజయాన్ని అనుగ్రహించిన దేవుడు నీకు కూడా ఆయన ఆనందాన్ని, సంతోషాన్ని, విడుదలను, విజయాన్ని అనుగ్రహించ సిద్ధముగా ఉన్నాడు. నీవు చేయవలసినది ఒక్కటే, ఆయనకు లోబడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచి దేవుని ఎదుట మనము విధేయులుగా ఉన్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ద్వారా మనము పొందుకోలేని మేలంటూ ఏది కూడా ఉండదు. ఆయన నిన్ను దృష్టిస్తూ ఉన్న దేవుడు, నీ ప్రాణ బాధలను కనిపెడుతున్న దేవుడు. కనుక ఇంకెందుకు నీకు భయం? ఎంతోమంది చెప్పుకోలేరు, కదండి. ఏ వ్యక్తికైనా కూడా, కన్న బిడ్డ అయినా, భర్త అయినా, భార్య అయినా, ప్రాణ స్నేహితుడైనా తన హృదయంలో ఉన్న బాధ వ్యక్తపరుచుకుంటేనే ఎదుటి వ్యక్తికి తెలియబడుతుంది. కానీ నీ ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన నీ ప్రాణ బాధలను కనిపెట్టిన దేవుడు, చూస్తున్న దేవుడు, నిన్ను విడిపించ సిద్ధముగా ఉన్న దేవుడు. కాబట్టి నీ కృపను బట్టి ఈ వాగ్దానం నాకు ఇచ్చావయ్యా, నీకు వందనాలు అని దేవుని బట్టి సంతోషించు, ఆయన శక్తిని బట్టి సంతోషించు, ఆయన ఔన్నత్యాన్ని బట్టి సంతోషించు. ఆయన నీకు నిత్య జీవాన్ని ఇచ్చిన దేవుడు, ఆయన తన సర్వస్వమును నీ కొరకు ఇచ్చివేసిన దేవుడు, నీ ప్రాణ బాధలను కనిపెట్టే దేవుడు. ఆయన నీ పక్షం ఉండగా నీకు దిగులు అవసరం లేదు, నీకు చింత అవసరం లేదు. అన్నిటిని కూడా దులిపివేసే ఆయనే చూసుకుంటాడు. నేను ఆయన పైనే నా భారమంతా దించాను, ఆయన నన్ను తేలిక చేసిన దేవుడు. ఆనాడు హాగరును చూసిన దేవుడు, ఆనాడు లేయాని చూచిన దేవుడు. అవును, తన భక్తులు చెరసాలలో బంధకాలలో ఉన్నప్పుడు మరి చూడండి, చెరసాల మరి పునాదులు కదిలించబడినవి కదండి, సంకెళ్ళు తెగి పడిపోయినవి. అటువంటి శక్తి కలిగిన దేవుడు నీకు కలిగిన సంకెళ్ల నుంచి, నీకు కలిగిన బంధకాల నుంచి విడిపించ సిద్ధనై ఉన్న సిద్ధముగా ఉన్నాడు. తలలు వంచండి, ఆయన కృపను బట్టి సంతోషిస్తూ ఆయనలో మరి కృతజ్ఞతాపూర్వకంగా, అవును ప్రియ దేవుని బిడలారా, మన విన్నపాలు దేవునికి తెలియచేద్దాం. ఆయన నీ బాధను దృష్టించిన దేవుడు, నీ ప్రాణ బాధలు కనిపెట్టిన దేవుడు. దేవునికి ఈ దినచర్య అంతటి మీద అవును ఆయన కృపకు నిన్ను నీవు సమర్పించుకో. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, తండ్రి నాయనా, ఈ మాటలు విన్నా నీ బిడలు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో ఆ బాధను నీవు దృష్టించిన దేవుడు అని నీ బిడలకి తెలియచేశావు. వారి ప్రాణ బాధలను నీవు కనిపెట్టే దేవుడవు ప్రభువా. అయినను కూడా తండ్రి, నీ కృపను బట్టి ఆనందభరితుడనై నేను సంతోషిస్తున్నాను అని నీ భక్తుడు సెలవిచ్చిన రీతిగా, అవును ప్రభువా, అయా నీ బిడ్డలు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో లోపల కుమిలిపోతున్నారేమో వేదనకు, అవును ప్రభువా తండ్రి నాయన, నీ బిడ్డలు తండ్రి వ్యాకులత, భయము, కలవరము కలిగించే పరిస్థితుల నుంచి యేసు శక్తి కలిగిన నామములో నీకు నీ బిడ్డలకు విడుదల ప్రకటిస్తా ఉన్నాం. సాతానుడు తంత్రగొట్టి ఎన్నో కలవరాలు తీసుకొచ్చి నాయనా నీ బిడలను కలవరముతో భయముతో ఈ దినచర్యను ప్రభువా కొనసాగింపనీయకుండా నీ బిడ్డలు ఉన్న చోటే ప్రభువా నాయన నిలిచిపోయే విధంగా వారు మరి లేచి కదిలే అనుభవంలో నుంచి వారిని ప్రభువా బంధించి ఉంచిన సాతాను తంత్రముల నుంచి నీ బిడ్డలకు విడుదలివ్వండి. అవును ప్రభువా తండ్రి, నీకు వందనాలు. తండ్రి నాయన, ఈ నాయన ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాల్లో ఉన్న ప్రతి బాధ నుంచి, ప్రతి సమస్య నుంచి నీవు విడిపించే దేవుడు, కనిపెట్టి చూచే దేవుడు. నీ కృప జీవము కంటే ఉత్తమమైనదయ్యా. నీ కృప మాకుంటే చాలయ్యా. ఏ బాధ ఉన్నా, ఏ రోగమున్నా, ఏ సమస్య ఉన్నా నీ కృప మాకు సహాయపడుతుంది. నీ కృప మమ్ములను ఆదుకుంటుంది. నీ కృప మాకు ధైర్యాన్ని ఇస్తుంది. నీ కృప మమ్మల్ని ఆదరిస్తుంది. అవును ప్రభువా, పర్వతములు తొలగిపోయినా మెట్టలు దత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని నీ వాక్యం సెలవిస్తా ఉంది. అవునయ్యా, నీ కృప ఎంతో గొప్పది నాయన. నీ కృపను బట్టి ఈ ఉదయకాలం మేము సజీవంగా ఉన్నాం. నీ కృపను బట్టి మేము ఆరోగ్యంగా ఉన్నాం. నీ కృపను బట్టి ఈ యొక్క ప్రత్యక్షపు వాక్కును ప్రభువా మేము ధ్యానిస్తూ ఉన్నాం. నీ బిడ్డలకు కలిగి ఉన్న ప్రతి బాధ నుంచి నీవు విడిపించబోతున్నందుకు, నీవు ఆదరించబోతున్నందుకు, నీవు ధైర్యాన్ని నింపినందుకు, నీవు సమాధానాన్ని నింపినందుకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో ఆవరించి ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.